హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. నూతన సంవత్సరం 2025 వచ్చేసింది. గత ఏడాది చేదు జ్ఞాపకాలను మర్చిపోయి ఈ 2025 సంవత్సరంలో మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించండి. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఆర్థికంగా వృద్ధి చెందాలనుకునేవారు జనవరి 1వ తేదీన చేసే కొన్ని పరిహారాల వల్ల 2025వ సంవత్సరం మొత్తం మీ ఇంటికి డబ్బు కొరత అనేదే ఉండదు. ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి విపరీతమైన ధనలాభం కలిగించే కొన్ని ధార్మిక పరిహారాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్టు మాకెంతో ముఖ్యమైనది. కొత్త సంవత్సరం మొదటి రోజున అనగా జనవరి 1వ తేదీన ఇంట్లో ఉండే మహిళలందరూ కూడా ఎర్రటి వస్త్రములను ధరించాలి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు కాబట్టి ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. కాబట్టి ఈ ఏడాది మొదటి రోజు ఇంట్లో ఉండే స్త్రీలందరూ కూడా ఎర్రటి దుస్తులను ధరించడం ద్వారా డబ్బు, సంపద, ఆస్తిపాస్తులు ఏడాది పొడవునా మీ ఇంట్లోనే ఉంటాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే విద్యా ఉద్యోగంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకోండి. అయితే ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నీళ్లు పోసి పూజా గదిలో పెట్టుకుంటే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. తద్వారా మీరు కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. కుంకుమ అంటే సర్వదేవతల స్వరూపం. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది కాబట్టి జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటి వారికి దేవతల ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఈ నూతన సంవత్సరం మొత్తం మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే జనవరి 1వ తేదీన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా ఆ శ్రీనివాసుని ఆశీర్వాదాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం ముందు నువ్వుల నూనెతో ఒక్క దీపం వెలిగించండి. ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే మంచిగా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నూతన సంవత్సరం మొత్తం ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం రావి చెట్టును దేవతా వృక్షంగా పూజిస్తాము. రావి చెట్టు ప్రతి భాగంలో ఒక్కో దేవతలు కొలువై ఉంటారు. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ 2025 జనవరి 1వ తేదీన ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని నీటితో శుభ్రంగా కడిగి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. నూతన సంవత్సరంలో ఇలా చేయడం ద్వారా మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కుటుంబంలో డబ్బు సమస్యలు ఉండవు. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి 2025 సంవత్సరంలో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే జనవరి 1వ తేదీన తులసి కోట ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి చుట్టూరా 5 ప్రదక్షిణాలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఈ 2025 కొత్త సంవత్సరం నుండి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి పూజా గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఏర్పరచుకొని ఉంటుంది. స్వస్తిక్ గుర్తులో సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి నూతన సంవత్సరంలో మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా గీయడం వల్ల మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ జనవరి 1వ తేదీన మీ పూజా గదిలో ఉన్న గణపతి పటం ముందు 21 గరిక ఆకులను సమర్పించండి. గణపతికి గరికను సమర్పించడం వల్ల నూతన సంవత్సరం మొత్తం గణపతి దేవుని అనుగ్రహం మీకు సుసంపన్నంగా లభిస్తుంది. మీ జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యతో బాధపడేవారు 21 యాలకులను తీసుకొని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి గణపతి పటానికి వెయ్యండి. ఇలా చేస్తే కూడా మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీకు మంచి రాజయోగం ప్రాప్తిస్తుంది. మన హిందూ ధర్మంలో అక్షంతలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి జనవరి 1వ తేదీన కొన్ని అక్షంతలను తయారు చేసుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి.
పూజా గదిలో ఉండే అక్షంతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజా గదిలో అక్షంతల్ని పెట్టుకుంటే మీ ఇంటి పైన దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టమైంది. కాబట్టి జనవరి 1వ తేదీన ఒక కొబ్బరికాయని తీసుకొని ఒక ఎరుపు వస్త్రంలో చుట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటిపైన లక్ష్మీ అనుగ్రహం కలిగి సంవత్సరం అంతా డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఈ నూతన సంవత్సరంలో ఒక రూపాయి బిళ్ళను తీసుకొని దానికి పసుపు కుంకుమలు రాసి ఆ రూపాయి బిళ్ళని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా కూడా మీకు లక్ష్మీదేవి ప్రాప్తిస్తుంది మరియు ధనం ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. ఇది మీ ఇంటికి డబ్బును పెంచుతుంది. ఏడాది పొడవునా డబ్బు కొరత అనేది ఉండదు. మీ ఇంటి ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యితోని ఒక్క దీపాన్ని వెలిగించండి. ఆ దీపానికి నమస్కారం చేసుకొని ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని 9 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల కూడా ఈ 2025వ సంవత్సరం మొత్తం ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని అందుకుంటారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మనపై తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you for watching.